హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మన స్పెషల్ ఏంటంటే హోటల్ స్టైల్లో మైసూర్ బోండా, అదే మైసూర్ బజ్జీని ఎలా చేయాలనో చూపిస్తాయి. అలా తప్పకుండా ట్రై చేయాలి. అమ్మో బోండానా అని అనేటోళ్ళే హోటల్కి పోయినప్పుడు బోండానే తింటారు ఖచ్చితంగా. ఎంతమంది బోండా లవర్స్ ఉన్నారు కామెంట్ చేయండి. చూసిర్రా ఎంత మంచిగా వచ్చినాయో, అట్లా ఉంటుంది మనం చేస్తే. ఈ ప్రాసెస్లో ట్రై చేయాలి, చాలా బాగా వస్తాయి. పక్క హోటల్ ఎట్లయితే ఉంటాయో మనం ఇంట్లో చేసుకుంటే కూడా అట్లుంటాయి. ఇప్పుడైతే ఎట్లా చేయాలో చూపిస్తా. పిండిని ఖచ్చితంగా ఒక ఐదు ఆరు గంటల ముందు నానబెట్టుకోవాలి. ఇక చలికాలం అయితే ఎక్కువ టైం పడుతుంది నానడానికి.
చూసికి.
ఇట్లాంటి గిన్నెని తీసుకొని ఆ గిన్నెలో మనం ఒక వంద గ్రాముల దాకా పెరుగును అనేది తీసుకోవాలి. హాఫ్ కేజీ పిండి దాకా వేస్తాను నేను. వంద గ్రాములకు తక్కువ తినా సరిపోతుంది, వంద గ్రాములైనా సరిపోతుంది. ఈ పెరుగులా ఒక హాఫ్ స్పూన్ దాకా ఉప్పు, అట్లనే ఒక హాఫ్ స్పూన్ దాకా వంట సోడా అనేది వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా నూనె వేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి మంచిగా. చూసిర్రా ఎట్లా కనబడుతుందో, అప్పుడే పెరుగు అనేది యాక్టివ్ అవుతుంది. అప్పుడే బోండాలు కూడా ఫ్లఫీగా వస్తాయి, మంచిగా వస్తాయి. చూసిర్రా ఎట్లున్నదో. ఏ వంటలు చేసినా ప్రతి స్టెప్ ఇంపార్టెంటే. ఎంత పర్ఫెక్ట్గా చేస్తామో వంటలు కూడా అంత పర్ఫెక్ట్గా కుదురుతాయి. తర్వాత ఈ పెరుగులో ఇట్లా ఒక పావు లీటర్ దాకా వాటర్ వేసుకుంటున్నా. ఒకవేళ ఇవి సరిపోతే అవసరమైతే ఇంకా కలుపుకోవచ్చు. ఈ వాటర్లో మనం మైదా పిండిని వేసుకోవాలి. నేను హాఫ్ కేజీకి కొంచెం తక్కువ వేస్తాను. ఇట్లా పిండిని వేసుకొని నేను చూపిస్తున్నట్టు అస్సలు ఉండలు ఉండకూడదు. ఉండలు ఉంటే ఏమవుతుందంటే మనం బోండాలు వేస్తుంటే పగిలిపోతాయి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. చూపిస్తున్నాం కదా, అట్లా కలుపుకోవాలి. పిండిలా ఉండలు అనేది అస్సలు లేకుండా ఇట్లా కలుపుకున్న తర్వాత నేను చూపిస్తున్నాను కదా, ఇట్లా వేళ్ళని ఇట్లా పెట్టి పిండి మధ్యలో ఇట్లా బాగా స్పీడ్గా ఇట్లా కలుపుకోవాలి. అట్లా కలుపుకోవడం వల్ల బోండాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూపిస్తున్నాను కదా, అట్లా కలుపుకొని నానబెట్టుకోవాలి పిండి అనేది నైట్. ఇట్లా నానబెట్టుకొని మార్నింగ్ చూసుకుంటే పిండి అన్నది పులిసిపోయి ఉంటుంది. ఇది పొద్దునన్నమాట. చూసిర్రా ఎట్లా ఫామ్ అయినాయో బబుల్స్, అట్లా వస్తాయి. ఎండాకాలం అయితే ఇంకా మంచిగా వస్తాయి. ఆ తర్వాత ఈ పిండిలా ఒక హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర, అట్లనే కొంచెం ఓమ వేసుకోవాలి. ఇట్లాంటి వంటలు చేసుకున్నప్పుడు ఓమ వేసుకోవడం వల్ల డైజెషన్కి అనేది ఇబ్బంది ఉండదు. మళ్ళీ తర్వాత మనం ఇంతకుముందు కలుపుకున్నాం కదా పిండిని, అట్లనే ఇట్లా వేళ్ళు మధ్యలో ఉంచి పిండిని ఇట్లా కలుపుకోవాలి. కలుపుకుంటే పిండి అనేది మంచిగా ఇట్లా రెడీ అవుతుంది. ఇప్పుడు బోండాలు వేసుకోవడమే.
చూసిర్రా ఎట్లున్నదో పిండి. ఆ తర్వాత ఇట్లా నేను చూపిస్తున్న విధంగా బోండాలు వేసుకునేటప్పుడు ఫస్ట్ నీళ్ళు అనేది పక్కకు పెట్టుకోవాలి. నేను చూపిస్తున్నట్టు ఎట్లా వేస్తున్నానో అట్లా వేసుకోవాలి బోండాలు ఆయిల్లో. లేకపోతే ఇబ్బంది అయితే ఇట్లా సైడ్కి అనేసి ఇట్లా రౌండ్గానే వేయచ్చు. అట్లా వేయడం వల్ల రౌండ్గా వస్తాయి బోండాలు అనేవి. ఆ తర్వాత ఆయిల్ అనేది మంచిగా వేడి కావాలి. మంచిగా వేడైతేనే బోండాలు అనేవి పొంగుతాయి. ఇట్లా బాగా వేడి చేసుకున్న తర్వాత ఆయిల్లో బోండాలు అనేవి ఇట్లా నేను చూపిస్తున్నట్టు వేసుకోవాలి. అన్నీ అట్లనే వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వే వేడి కావాలి. ఆ తర్వాత వేస్తున్నప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ను. అప్పుడే బోండాలు అనేవి మాడిపోకుండా ఉంటాయి. ఇట్లా తిప్పుకొని నేను చూపిస్తున్నట్టు గంటెను బోండాల పైన తిప్పుకుంటూ కలుపుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడే అంతా బోండాలు అనేవి మంచిగా కాలుతాయి. లేదంటే ఒక సైడ్ కాలి ఒక సైడ్ అట్లా ఉండిపోతాయి. చూసిర్రా ఎంత మంచి కాలినాయో. ఇట్లా కాల్చుకొని తీసుకుంటే మన బోండాలు అనేవి తయారైతాయి. ఇట్లా చేసుకోవాలి. బోండాల మీద ఎక్సెస్ ఆయిల్ అస్సలు ఉండదు. చూసిర్రా, అస్సలు ఆయిల్ ఉండదు ఇట్లా వేసుకోవడం వల్ల. ఇట్లాంటి జల్లి గిన్నెలో వేసుకొని కింద ప్లేట్ పెట్టుకొని వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అనేది వెళ్ళిపోతే అస్సలు ఉండదు ఆయిల్. చూసిర్రా ఎంత మంచిగా కాలినాయో, ఆయిల్ కూడా ఉండదు. మైదా పిండి అని భయపడకండి, ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాదు. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి వీడియోను. నన్ను ఇట్లనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you so much.